అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi T V. So నిన్న అయితే ఒక దారుణం చోటు చేసుకుంది. Miyapur లో టెన్త్ చదివే ఇద్దరు స్టూడెంట్స్, ఒక అబ్బాయి అమ్మాయి అయితే సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. సో చాలా సిల్లీ రీజన్స్ అని అనిపించింది. ఎందుకు పిల్లలు ఇలా ఉన్నారంటే అది ఒక టీనేజ్. టీనేజ్లో పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటారు, ప్రతిదానికి ఎక్కువ అట్రాక్టివ్ అయిపోతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకు పొజెసివ్ అయిపోతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకు ఎక్కువ కంగారు పడిపోతూ ఉంటారు, చిన్న విషయం ఏదైనా మీరు మాట్లాడినా కూడా ఎక్కువగా హర్ట్ అయిపోతూ ఉంటారు వాళ్ళు. సో ఇలాంటి క్రమంలో మనం పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముందుగా నేను ఈ కేసు గురించి మనం మాట్లాడేద్దాం. సో ప్రస్తుతం అయితే మనతో పాటు ప్రముఖ యాంకర్ ఉన్నారు, వారితో కాల్లో మాట్లాడి డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం, అసలు ఏం జరిగింది ఏంటి అన్నది. హలో అండి, నిన్న అసలు ఏం జరిగింది?
హలో.
Miyapur లో ఇద్దరు టెన్త్ చదివే స్టూడెంట్స్ ఇద్దరు కూడా బిల్డింగ్ పై నుంచి దూకేసి వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. టీనేజ్ లో ఉండి ఇంత సిల్లీ రీజన్ కి చనిపోయారని చెప్పేసి అయితే కొన్ని కామెంట్స్ కూడా వస్తున్నాయి కదా. సో అసలు పూర్తి వివరాలు ఏంటి, అసలు ఏం జరిగింది?
సో ఇక్కడ ఏం జరిగిందంటే దింత గారు, వాళ్ళు టెన్త్ చదివే స్టూడెంట్స్ అండి. సేమ్ క్లాస్మేట్స్ అవ్వడంతో ఇన్స్టాగ్రామ్ లో చాట్ చేసుకున్నారు.
ఓకే,
సో అట్రాక్షన్ అవ్వచ్చు, అది ఏదైనా అవ్వచ్చు.
అవును,
సరే చాట్ చేసుకున్నారు. స్కూల్ మేనేజ్మెంట్ కి ఆ విషయం తెలిసింది.
ఓకే
స్కూల్ మేనేజ్మెంట్ కి ఆ విషయం తెలిసినప్పుడు వాళ్ళ పేరెంట్స్ ని పిలిపించి మాట్లాడడము ఇట్లాంటివి కొంచెం సీక్రెట్ గా చేయాలి.
ఓకే,
ఇప్పుడు ఇది వాళ్ళ పిల్లలు, వాళ్ళు చిన్న పిల్లలు కదా, సో ఏంటి అనేది ప్రాపర్ గా తెలియదు కదా.
అవును అవును అవును,
వాళ్ళకి తెలియకుండా చాట్ చేసినప్పుడు స్కూల్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ చెప్పిన విషయం ఏంటంటే, పిల్లల్ని ఇన్సల్ట్ చేసే విధంగా మాట్లాడినారు, పది మంది ముందు అసభ్యకరంగా తిట్టినారు, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. సో వాళ్ళని పిలిపించినప్పుడు వాళ్ళ పేరెంట్ ఆ అబ్బాయి ఫస్ట్ ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి స్కూల్ బిల్డింగ్ నుంచి దూకి చనిపోవడం జరిగింది.
ఓకే.
వాళ్ళ పేరెంట్ అక్కడే ఉన్నారు, అదే స్కూల్లో ఉన్నారు. మరి వాళ్ళ ప్రిన్సిపల్ ఏదో మాట్లాడిన తర్వాత వెంటనే నేను పైకి వెళ్ళి వస్తాను అని చెప్పేసి వెళ్ళి స్కూల్ బిల్డింగ్ మీద నుంచి బస్ మీద దూకినట్టయితే తెలుస్తుంది. ఆ అబ్బాయి అక్కడికక్కడే చనిపోయాడు.
ఇంకోటి నాకేం క్లారిటీ కావాలంటే, ఇప్పుడు ప్రిన్సిపల్కి తెలిసిపోయింది ఇద్దరు చాట్ చేస్తున్నారని. మీటింగ్ పెట్టి ఇద్దరు పేరెంట్స్ని పిలిచినప్పుడు వాళ్ళిద్దరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారా? అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, పేరెంట్స్?
సో వాళ్ళ పేరెంట్స్ వచ్చినట్టయితే మనకు క్లియర్ గా తెలుస్తుంది.
ఓకే, ఎవరు అబ్బాయి పేరెంట్స్ కూడా?
బట్ ఆ ఇద్దరు పేరెంట్స్ వచ్చినారు స్కూల్ దగ్గరికి అని చెప్పేసి అని అంటున్నారు.
ఓకే.
సో మాట్లాడిన తర్వాత అది ఎక్కడ ప్రాబ్లం అంటే, ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత ఆరు రోజులకి ఐదు రోజులకి ఈ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకొని బిల్డింగ్ నుంచి దూకడం జరిగింది.
ఇంకో విధంగా మనం ఆలోచిస్తే ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత అందరికీ తెలుస్తుంది ఇదంతా ఇష్యూ, కానీ ఇప్పుడు స్కూల్ వాళ్ళు కూడా ఒక రకంగా వాళ్ళు గేమ్ ఆడారు అని చెప్పొచ్చా?
ఉమ్.
ఎందుకంటే అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయిన తర్వాత ఏ మీడియా ఛానల్లోనూ ఈ న్యూస్ రాలేదు.
ఇప్పుడు ఇక్కడ అదే జరుగుతుంది. అంటే ఆ స్కూల్ ఇన్‌ఫ్లూయెన్స్ వాడి వీటిని కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తుంది. స్కూల్‌లో అంటే అక్కడ వాళ్ళు చెప్పేదేంటంటే school at least safety measures లేవు స్కూల్‌కి. ఆ గ్రిల్స్ లేవు. పైన టె టెర్రస్‌కి ఆ లాక్ ఎయలేదు. ఇవన్నీ ఏయకుండా స్కూల్ మేనేజ్‌మెంట్ ఏం చేస్తుందని చెప్పేసి చాలా మంది ప్రశ్నించడం కూడా జరిగింది.
ఓకే.
సో, అయితే ఈ విషయంలో మెయిను ఆ సరే ఆ అబ్బాయి చనిపోయాడు. చాలా బాధాకరమైన విషయము. అంతా అయిపోయింది. కాకపోతే ఈ అమ్మాయి ఎగ్జామ్ కూడా రాయనీయకుండా ఈ అమ్మాయిని కూడా ఇష్టమొచ్చినట్టు మాట్లాడడం జరిగిందంట.
ఓకే.
వీళ్ళ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఎళ్లి ఆహ్, ఎగ్జామ్ రాపించండి మా అమ్మాయిని అంటే, మీరు వెళ్లి చనిపోయిన అబ్బాయి వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. వాళ్ళకి సారీ చెప్పండి. వాళ్ళ కాళ్ళు పట్టుకోండి అనే విధంగా మాట్లాడితే, ఈ ఈ అమ్ వీళ్ళెళ్లారు.
ఓకే.
వాళ్ళ ఫాదర్ రెడీ టు ఆహ్, వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి కూడా రెడీ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ మదర్, వాళ్ళ పేరెంట్స్ ఏం మాట్లాడారంటే, మా అబ్బాయి ఎలా అయితే చనిపోయిండో మీ అమ్మాయి కూడా అదే విధంగా చనిపోవాలి అని చెప్పేసి మాట్లాడడం జరిగిందంట.
ఓకే.
సో, తర్వాత మళ్ళీ మేము టీసీ ఇచ్చేస్తాము. టీసీ మీద రాసిస్తాము. మిమ్మల్ని ఏ స్కూల్‌లో జాయిన్ చేసుకోరు. మీ పిల్ల భవిష్యత్తు ఆగమైతది అని చెప్పేసి మాట్లాడడం జరిగిందంట.
ఓకే.
అలా జరిగిన తర్వాత ఆ అమ్మాయి ఇంటికొచ్చి బాధపడుతూ నా ఫ్యూచర్ అయిపోయింది. ఇట్లా అంటున్నారు. నేనేం తప్పు చేయలేదు. అసలు నా నా తప్పేం లేదు అని చెప్పేసి ఇక్కడ ఈ అమ్మాయి అయితే ఏడ్చుకుంటూ వాళ్ళ ఫాదర్‌తో మాట్లాడి కొద్దిసేపటికి వెంటనే వాళ్ళ ఫాదర్‌ని వాళ్ళ ఫాదర్‌ని ఇంట్లోకెళ్ళమని చెప్పేసి బయట గడిపెట్టేసి వచ్చి ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి దూకి చనిపోవడం అయితే జరిగింది.
మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక్కడ కొంతవరకు పేరెంట్స్ లాపర్వాయి ఉంది, కొంతవరకు ప్రిన్సిపల్ కూడా కేర్లెస్గా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది, అంతే కదా?
అవును. లిటరల్లీ ఆ ప్రిన్సిపల్ బాధ్యత ఉంది. అప్పుడు ప అంతమంది పిల్లలున్నప్పుడు ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అది.
అవును.
సో, ఇష్టం వచ్చినట్టు ఇది అందరికి చెప్పే విషయం కూడా కాదు. చిన్న పిల్లలు తప్పు చేస్తారిప్పుడు.
అవును.
దాన్ని క్లియర్‌గా పిలిచి వాళ్ళ పేరెంట్స్ మధ్యలో పిలిచి మాట్లాడి క్లియర్‌గా వాళ్ళ వరకే ఆహ్, ఇష్యూ సాల్వ్ చేసి పంపించే విధానం అయితే ఉండాలి.
అవును.
ఇప్పుడు వాళ్ళు పేరెంట్స్ వాళ్ళ ప్రిన్సిపల్ ఏ విధంగా మాట్లాడుండకపోతే ఆ అబ్బాయి అంత ఎమోషనల్ అయ్యి సూసైడ్ చేసుకుంటాడు చెప్పండి?
అవును.
సో, ప్రాపర్‌గా ఈ విషయంలో నేనైతే దీని రెస్పాన్సిబిలిటీ స్కూల్ మేనేజ్‌మెంట్‌ది, పేరెంట్స్‌ది. పేరెంట్స్ సర్ది చెప్పుకుంటారు ఓకే. కానీ వాళ్ళు పేరెంట్స్ దగ్గర కంటే ఎక్కువగా స్కూల్‌లో ఉంటారు. మీరు నేర్పించుకోవాలి.
అవును. అవును.
So, actually school management mistake ఉంది అని చెప్పేసి చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా. అది కాకుండా అంతకు ముందు కూడా ఒక పేరెంట్ చనిపోయాడు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాళ్ళు స్కూల్ టీసీ కాడ ఏదో ఇబ్బంది పెట్టి ఇవ్వకపోవడంతో వాళ్ళ వాళ్ళ పేరెంట్ తిరిగి తిరిగి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడని కూడా చెప్తున్నారు.
ఓ ఓకే. సో మొత్తానికి స్కూలే దీనికి స్కూల్కే దీనికి కారణం అనొచ్చు మనం, ఇద్దరు పిల్లల ప్రాణాలు పోవడానికి.
సో, చాలా కంప్లెయింట్‌లున్నాయి స్కూల్ మీద. అంతే. ఆల్‌మోస్ట్ అంటే ప్రాపర్‌గా వాళ్ళని అనలేము. వాళ్ళు హ్యాండిల్ చేసే విధానం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది అనైతే క్లియర్‌గా చెప్పుకోవచ్చు.
Okay okay thank you thank you so much.
Okay. Okay.
So చూసాం కదా Miyapur లో ఇద్దరు స్టూడెంట్స్ చనిపోవడానికి గల కారణం ఏంటో. సో ప్రజెంట్ అయితే అందరూ కూడా మొత్తం అంతా కూడా ఏదైతే ఇదంతా సంస్థ ఉందో స్కూల్ యాజమాన్యానిదే దోషం అని చెప్పేసి అంటా ఉన్నారు. వాళ్ళ కేర్లెస్ వల్ల ఈరోజు ఇద్దరు పిల్లలు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ముఖ్యంగా పేరెంట్స్ కానివ్వండి, స్కూల్ యాజమాన్యం, టీచర్స్ కానివ్వండి, ఎవరైనా కూడా ప్రెజెంట్ ఈ జనరేషన్ ఎలా అయిపోయిందంటే fifth class, fourth class, sixth class నుంచే వీళ్ళకి లవ్ అంటే ఏంటి, అట్రాక్షన్ అంటే ఏంటి, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అంటే ఏంటి, ఇది ఒక ఆటలా అయిపోయింది. జనరేషన్ అప్డేట్ అవుతూ అవుతూ వీళ్ళు కూడా అప్డేట్ అయిపోయి పిల్లలు ఏమైపోతుందంటే ఈ రీల్స్ చూడడం వల్ల, సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూడడం వల్ల అన్నీ వీళ్ళు తెలుసుకొని వాళ్ళకంటూ ఒక చిన్న మెచ్యూరిటీ అనేది వచ్చేస్తుంది ఇప్పట్లో పిల్లలకి. దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే తొందరగా మనుషులకు అట్రాక్ట్ అయిపోతున్నారు. ఇందులో ముఖ్యంగా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఆలోచించాలి. అండ్ నిజం చెప్పాలంటే ఒక రకంగా హండ్రెడ్ పర్సెంట్ యాజమాన్యాన్ని తప్పు. ఎందుకంటే పిల్లల్ని ఫోన్ ఎలా అలౌ చేస్తున్నారు మీరు స్కూల్కి? అండ్ అందులోనూ ప్రిన్సిపల్ ఏం చెప్తున్నారు, కాల్ మాట్లాడిన అతను ప్రిన్సిపల్ అందరు స్టూడెంట్స్ ముందు వాళ్ళని నిలబెట్టి తిట్టడం జరిగింది అని అంటే ప్రజెంట్ టీనేజ్లో ఎలా ఉంటుందంటే చిన్న విషయానికి కూడా వాళ్ళు ఇరిటేట్ అయిపోతుంటారు, చిన్న విషయానికి కూడా ఇమోషనల్ అవుతారు, చిన్నదాన్ని కూడా ఇలా భూతద్దంలో పెట్టి చూస్తుంటారు. ఆ ఏజ్ అనేది ఏంటి అంటే చాలా సెన్సిటివ్ ఉంటుంది. ఈ క్రమంలో ఏమైనా అయిపోతారు వాళ్ళు. సో ఈ క్రమంలో మనం వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి స్కూల్స్ని అయితే నిజంగా కఠినంగా శిక్షించాలనే చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరు పిల్లలు అలా చేశారు, అది నార్మల్గా టెన్త్ క్లాస్ అంటే ఎవరో ఒకరు చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు. నైన్త్ సిక్స్త్ నుంచే స్టార్ట్ అవుతున్న లవ్లో టెన్త్లో ఉండవా, పోనీ అట్రాక్షనే కానివ్వండి, ఇంకేదో వాళ్ళు ఏమైనా చాటింగ్ చేసుకొని పర్సనల్ వాళ్ళని తీసుకెళ్ళి ఫస్ట్ టైం అలా జరిగింది కాబట్టి బెదిరించి నార్మల్గా సర్ది చెప్పుంటే బాగుండేది. అందరిలో ఇన్సల్ట్ చేయడం వల్ల అబ్బాయి తట్టుకోలేకపోయాడు. అబ్బాయి తట్టుకోకుండా వెళ్ళి అదే టైంలో వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళ ప్రిన్సిపల్ మాట్లాడి అంత జరిగిన తర్వాత వెంటనే ఇప్పుడే వస్తానని చెప్పి పైకి వెళ్ళి దూకేయడం జరిగింది. ఎందుకంటే మేబీ ఆ అబ్బాయికి మైండ్లో అది కూడా ఉండుంటుంది, అసలు ఏంటి ఇప్పుడు నేను ఇంటికి వెళ్తే నా పరిస్థితి ఏంటి, అమ్మ నాన్నకి నేను నా ఫేస్ ఎలా చూపించాలి, ఇలాంటి థాట్స్ కూడా ఉండుంటాయి కదా. అందుకని అబ్బాయి చనిపోయాడు. అబ్బాయి చనిపోయినాక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత ఈ అమ్మాయి కూడా చనిపోయింది. సో ఇదంతా ఇష్యూ కూడా మనం ఇన్ని రోజులు ఈ అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు స్కూల్లో అని చెప్పేసి అయితే ఎక్కడా కూడా బయటికి రాలేదు సోషల్ మీడియాలో. అమ్మాయి వాళ్ళ ఇంట్లో చనిపోయిన తర్వాత అక్కడ చుట్టుపక్కల జనాలు ఉంటారు, అందరూ చేస్తారు కాబట్టి ఇదే వచ్చింది, ఆ అబ్బాయి చ అమ్మాయి చనిపోయిందని చెప్పి. అమ్మాయి ఎందుకు చనిపోయింది అని చూస్తున్న క్రమంలో, ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో అబ్బాయి చనిపోయాడని అమ్మాయి చనిపోయిందని చెప్పేసి అయితే వచ్చింది. సో ఇదంతా కూడా స్కూల్ వాళ్ళు బయటికి రాకుండా బాగానే గేమ్ ఆడారు, బాగానే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని దీన్నంతా కూడా కప్పిపుచ్చడానికి అయితే ట్రై చేశారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పేరెంట్స్కి అయితే ఒకటి చెప్తున్నాను, వాళ్ళు మీ పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇంట్లో వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందని అయితే చూసుకోండి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం వీలైనంత మీరు మీ పిల్లలతో ఫ్రీగా ఉండండి, వాళ్ళకి కొంచెం ఫ్రీడమ్ ఇవ్వండి. మీరు భయ మీరంటే ఒక పేరెంట్స్ అంటే పిల్లలకి భయం ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే స్కూల్లో ఏం జరిగినా, ఫ్రెండ్స్తో ఏం జరిగినా ఏదైనా కూడా దాచడానికి ట్రై చేస్తారు. ఆ క్రమంలో వాళ్ళకి మైండ్ పంచకుండా వాళ్ళని వాళ్ళు ఏదైనా చేసేసుకోవాలన్న సిచ్యువేషన్కి కూడా వాళ్ళు దిగజారుతారు. సో అదే మీరు ఫ్రీగా ఉన్నారనుకోండి, ఏమన్నా నాన్న ఇలా జరిగింది, అమ్మ ఇలా జరిగిందని చెప్పేస్తే మీరు కూడా వాళ్ళకి నిజం ఇలా కాదు నాన్న ఇలా చెయ్యు, సర్లే పోన్లే ఇది ఇంకో ఇంకోలా చేసుకుందాం, ఇలా మీరు నచ్చ చెప్తారు. So maximum to maximum parents అందరూ కూడా మీ పిల్లలకి టైం ఇవ్వండి. టైం ఇచ్చి వాళ్ళతో మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఫ్రెండ్స్ లాగా ఉండడానికి ట్రై చేయండి. నిజంగా చాలా బాధాకరం, ఇద్దరు స్టూడెంట్స్ చనిపోవడం అనేది చాలా లైఫ్ ఉండే. ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు అసలు మీరేమనుకుంటున్నారు, ఏంటి పేరెంట్స్ది తప్ప, ప్రిన్సిపల్ది తప్ప, యజమాన్యాన్ని తప్ప, స్కూల్ యాజమాన్యాన్ని అనేది మీరైతే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.